దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో సామాజిక న్యాయం పాటించిన ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పొన్నూరు ఎమ్మెల్యే, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కిలారి వెంకట రోశయ్య అన్నారు. గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బడుగు బలహీనాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే కలలుగన్న సామాజిక న్యాయం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిలారి, ఎమ్మెల్యే అభ్యర్థి అంబటి సంయుక్తంగా నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్లపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దేశంలో ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో సామాజిక న్యాయం పాటించిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పొన్నూరు ఎమ్మెల్యే, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కిలారి వెంకట రోశయ్య అన్నారు. ఇక గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే కలలుగన్న సామాజిక న్యాయం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందన్నారు. ఇక రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు 50% పైగా సీట్లు చట్టసభల్లో ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిది అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ధూళిగట్టిన ధూళిపాల ఈరోజు ఏదో సచ్చీలులాగా మాట్లాడుతూ ఉన్నాడు. 25 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోకుండా ప్రజలని నిరంతరం మోసం చేసిన వ్యక్తి ఎవరున్నారంటే ధూళిపాల నరేంద్ర కుమార్. అదేవిధంగా ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏదో సచ్చీలులాగా మాట్లాడుతూ ఉన్నాడు. నిన్నగాక మొన్న మీరు చూసుంటారు, దేవాదాయ భూముల గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. వాస్తవాలు తెలిసి కూడా ఒక అబద్ధాలు వల్లించాలి, అధికార పార్టీ నేతల మీద బురద వేయాలనే తాపత్రయం పడతా ఉన్నాడు. ఏదైతే భావనారాయణ స్వామి గుడి భూముల గురించి ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా ప్రభుత్వ భూములు లేనందున భావనారాయణ స్వామి గుడి భూములు 19 ఎకరాల ఆటోనగర్ కోసం ఈరోజు ప్రతిపాదనలు పంపించడం జరిగింది. దానికోసమే ఈ భూములు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు 4 భాగాలుగా విభజించి దాన్ని ఆక్షన్ వేయటం జరిగింది. ఇది తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. కానీ ఇదే గత భావనారాయణ స్వామి భూముల్ని పొన్నూరు పట్టణంలో ఎన్జిఓ కాలనీ కానీ, డివిసి కాలనీ కానీ, రవికుమార్ కాలనీ కానీ, వైష్ణవి కాలనీ కానీ, ఇవన్నీ ఎవరి భూములు? దేవస్థానం భూములు కాదు. దేవస్థానం భూములను కూడా అతి తక్కువ రేటుకి ఆ రోజు ప్రభుత్వం తీసుకొని మీ యొక్క కుటుంబ సభ్యులు పేరు పెట్టుకున్నావు, ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకొకటి లేదు. ఆ రోజు మీ ప్రభుత్వంలో దేవస్థానం భూములు అమ్మకం చేశారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక్క గజం కూడా అమ్మకం చేయబోను. అది దేవస్థానం కానీ, ఎండోమెంట్స్ కానీ, వక్ఫ్ బోర్డు భూములు కానీ, లేకపోతే మైనార్టీ చర్చిల భూములు కానీ ఎక్కడా కూడా నేను ఒక్క గజం కూడా అమ్మకం చేయను అని చెప్పిన సంగతి నీకు గుర్తు చేస్తా ఉన్నా. మీలాగా కాదు, విజయవాడలో దేవుళ్ళ గుళ్ళన్నీ కూడా పగలగొట్టారు, మళ్ళీ పునర్నిర్మించలా. ఈరోజు ఏదైతే మేము ప్రజల కోసం మేము పాటుపడతా ఉన్నామో, నీలాగా దొంగ మాటలు మాట్లాడే అలవాట్లు మాకు లేదు. ఈరోజు పేపర్లో వేపిస్తున్నావు రోజుకో స్టోరీ, బర్నబాస్ హత్య కేసు గురించి మాట్లాడుతూ ఉన్నావు. నీకు కనీసం కడుపుకి అన్నం తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? మరి ఆ కేసు విషయంలో నువ్వే కోర్టుకు వెళ్ళి ఆ కుర్ర సీను తదితరులందరి కోసం నువ్వు బెయిల్కి ప్రయత్నం చేసావా లేదా? ఆ సీను ఒక మిల్లులో నువ్వు తాగి తందనాలాడావా లేదా? ఏం మాట్లాడుతూ ఉన్నావు అంటే ప్రజలకి నువ్వు అబద్ధం చెబితే నిజం అనుకుంటారనుకుంటున్నావా ఏంటి? నీలాంటి వ్యక్తుల్ని ఈ ప్రజలు విశ్వసించట్లేదు. రేపైనా సరే మళ్ళీ పొన్నూరు నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడబోతూ ఉంది. ఇది వాస్తవం. మీలాగా పాడి రైతులు బోనస్ని కాజేసి, ట్రస్ట్ ద్వారా కాజేసి, ఆ ట్రస్ట్ ద్వారా హాస్పిటల్ కట్టి, మరి ఈరోజు ఆ హాస్పిటల్ నైవేద్యం నువ్వు కాజేస్తా ఉన్నావా లేదా, తింటా ఉన్నావా లేదా? మేము ఎన్నోసార్లు చెప్పాం, సొసైటీకి వచ్చిన బోనస్ని కాజేసి నువ్వు ట్రస్ట్ ఫామ్ చేసి ట్రస్ట్ ద్వారా హాస్పిటల్ కట్టావు, అది నిజం కాదా? నిజం కాదని ఒక మాట చెప్పు. నిజం కాదని డివిసి ట్రస్ట్ అనేది పాల సొసైటీల నుంచి వచ్చిన డబ్బులతో ఈ హాస్పిటల్ కట్టిన వాస్తవం కాదా? ఇది వాస్తవం కాదని చెప్పు. ఏ రోజైనా చెప్పావా? నువ్వు ఏదైతే ఈ నియోజకవర్గం అభివృద్ధి చేయని నియోజకవర్గాల్లో మేము పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గం అభివృద్ధి చేసాం. నువ్వు ఓర్వలేక బురదేసే కార్యక్రమం చేశావు. చేబ్రోలు మండలంలో క్వారీయింగ్ గురించి మాట్లాడావు. 700 ఎకరాల్లో 650 ఎకరాలు నువ్వు చేసినవే, మేము చేయలేదు అని మేము చెప్తున్నాం. నువ్వు చెప్పగలుగుతావా? నీ హయాంలో జరగలేదని నువ్వు చెప్పగలుగుతావా? ఇవాళ మళ్ళీ నేను రేపు అధికారం వస్తే ఒక్క ఇది కూడా పోనివ్వను అంటున్నావు. అంటే గతంలో నువ్వు చేసావనే కదా. ఏమైపోయింది నువ్వు చేసిన వాగ్దానాలు? రోడ్డు వైండింగ్ మేము చేసాం. ఆటోనగర్ ఆలస్యమైనా కూడా ఇప్పుడు కూడా ఆటోనగర్ ఆక్షన్కి వచ్చింది. భూములు కూడా ఆటోనగర్ కోసమే చేసాం. నువ్వు ఏదన్నా చేసావా ఈ ప్రాంతం ప్రజలకే అని అడుగుతా ఉన్నా. నువ్వు ఏదన్నా చేసినా నీవు నీ కుటుంబం లబ్ధి కోసమే చేసావే తప్ప పొన్నూరు నియోజకవర్గ ప్రజలకి నువ్వేం చేసావా అని అడుగుతా ఉన్నా.
నీతో అనుమతిగా ఉంది, వాళ్ళతో నువ్వు వాళ్ళ కంపెనీలో నువ్వు ఎన్నో కార్యక్రమాలు చేసిన వాడిని నువ్వు కాపాడావా లేదా? బర్నబాస్ హత్య కేసులో కుర్రా సీన్ అనేవాడిని ఇవ్వలేదో నువ్వు సచివాలయం. ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు ఎవ్వరు కూడా నువ్వు సచివులుడనే ఎవ్వరు కూడా నమ్మట్లేదు. నువ్వు ఎన్ని రకాలుగా ఎన్ని ప్రయత్నాలు చేసి బురదేసి కార్యక్రమాలు చేసినా కూడా ఈ ప్రాంత ప్రజలు ఎవరు నమ్మే స్థితిలో లేరు అని చెప్తా ఉన్నా. సిగ్గుందా కనీసం నీకు? ఈరోజు నువ్వు నీ కంపెనీ తరఫున బోనస్లు అనౌన్స్ చేసావు. మరి ఇదే బోనస్లో ప్రతి సంవత్సరం వచ్చిన బోనస్లు నువ్వు ఇచ్చావా? ఇవాళ మేము ప్రశ్నించిన తర్వాత కానీ నువ్వు బోనస్లు ఇస్తా ఉన్నావు రైతాంగానికి, పాడి రైతాంగానికి. నువ్వు గతంలో ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా. గతంలో ఎన్నో సంవత్సరాలు పాడి సొసైటీలకి ఇవ్వాల్సిన బోనస్లందరినీ ట్రస్ట్కి మార్చుకున్న ఆ డబ్బులన్నీ తిరిగి ఆ సొసైటీలకు ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ కోరుతా ఉన్నా. నీలాంటి వ్యక్తులు ఈ ప్రాంతంలో, మరీ ముఖ్యంగా పొన్నూరు నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకి నువ్వేం చేశావని అడుగుతా ఉన్నా. మైనార్టీల మీద నువ్వు దాడి చేయలేదా? మైనార్టీ షాపుల మీద నువ్వు దాడి చేయలేదా? లేదు బీసీ, ఎస్సీ, ఎస్టీ ఏరియాలో నువ్వు ఏం అభివృద్ధి చేసావని అడుగుతా ఉన్నా. ఇవాళ ఏదన్నా అభివృద్ధి చేసావంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము ఈ 5 ఏళ్లలో ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఏరియాలో పెద్ద ఎత్తున ఇవాళ మౌలిక సదుపాయాలు కల్పించే దాంట్లో మేము ప్రధాన పాత్ర పోషించాం. నీకన్నా బాగా చేసాం. నీలాగా ప్రతి గ్రామంలో నీరు చెట్టు కింద ప్రతి గ్రామంలో దోపిడీ చేయలా. నువ్వు ప్రతి గ్రామంలో దోపిడీ చేసావు. సిగ్గుండి ఇంకా నువ్వు అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నావు. నీ జన్మ ఎత్తినా కూడా ఇవాళ మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు నువ్వు చేయలేవు. ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, పొన్నూరు నియోజకవర్గానికి అభివృద్ధి వైపు దిశగా పయనించాలంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీయే ఇక్కడ గెలవాలి. ఇవాళ మా అభ్యర్థి పొన్నూరు నియోజకవర్గ అభ్యర్థి సమన్వయటువంటి అంబటి మురళీకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. నువ్వు ఎన్ని కలలు కన్నా సరే మళ్ళీ ఇక్కడ వైసీపీ కాంగ్రెస్ జెండానే ఎగరబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చాలామంది నాయకులు స్టేజ్ ఎక్కి పెద్ద పెద్ద మాటలు, వాగ్దానాలు మాట్లాడతారు. కానీ అక్షరాల నిరూపణ చేసిన వ్యక్తి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళే. 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంట్ స్థానాలు, 200 స్థానాల్లో 100 స్థానాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఇచ్చారంటే ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం ఏదైతే బిఆర్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు ఫూలే గారు కోరారో దాని అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి చంద్రబాబు నాయుడికి బీసీలు మా వెన్నెముక్క అని చెప్పిన, తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నెముక్క అని చెప్పిన పార్టీ ఈరోజు ఏమాత్రం సీట్లు ఇచ్చారని అడుగుతా ఉన్నా. ఇవాళ 100లో కనీసం 48 సీట్లు కూడా వాళ్ళు బీసీలకి ఇవ్వాల. అంటే చూడండి ఏ విధంగా ప్రజలను మోసం చేసుకుంటా వస్తూ ఉన్నారు. గుంటూరు పార్లమెంట్లో కూడా మీరు చూసుండొచ్చు, ఒకే వర్గానికి 3.5 సీట్లు ఇచ్చారు.
అదే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ 2 ఎస్సీ రిజర్వేషన్ సీట్లు, ఒక మైనార్టీ, 2 బీసీలు, 2 ఓసీలు ఇచ్చారు. మరి మీరు ఎక్కడ మీ సామాజిక న్యాయం? సో తెలుగుదేశం పార్టీ కూటమి సామాజిక న్యాయం పార్టీ చేయడంలో పూర్తిగా విఫలమైంది. ఈ రాష్ట్రంలో ఎన్నికల్లో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. సరైన న్యాయం, సామాజిక న్యాయం ఈ కూటమి 3 పార్టీలు చేయలేకపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేశారు. ఒక లారీ డ్రైవర్ను కూడా తీసుకొచ్చి వాళ్ళ ఒక అసెంబ్లీ అభ్యర్థిగా నిలబెట్టారంటే ఇంతకన్నా నిదర్శనం ఇంకొకటి లేదు. అంటే ప్రజల్లోంచి వ్యక్తులను తీసుకొస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు లాగా పోయినసారి ఇక్కడ పార్లమెంట్, గుంటూరు పార్లమెంట్కి చిత్తూరు నుంచి ఒక ఆయన చేసి దిగుమతి చేస్తే, ఈసారి అమెరికా నుంచి దిగుమతి చేశాడు ఇంకో ఆయన్ని. అంటే స్థానికత కూడా ఎక్కడా కూడా అతనికి లేదు. ఎవరు ఎక్కువ డబ్బులు మూటలు ఇస్తే వాడికే సీట్లు ఇస్తాడు. అందుకని గతంలో జయదేవ్కి ఇచ్చాడు, ఈసారి అమెరికా నుంచి దిగుమతి చేశాడు. అంటే స్థానిక ప్రజలు ఎక్కడా కూడా వాళ్ళకి నాయకులు దొరకట్లేదు. స్థానికత్వం అనేది ఎక్కడా కూడా పనిచేయట్లేదు తెలుగుదేశం పార్టీలో. అందుకని మీరు చూస్తుంటారు చాలా సీట్లు రాష్ట్రం మొత్తం ఈ చివరి నుంచి ఆ చివర, ఆ చివరి నుంచి ఈ చివర, విజయవాడ వెస్ట్కి సుజనా చౌదరి, అలాగే అక్కడ అనకాపల్లికి సీఎం రమేష్. అంటే స్థానికత్వం లేదు. ఇవాళ గుంటూరు పార్లమెంట్కి ఒక ఎన్ఆర్ఐని తీసుకొచ్చారు, దిగుమతి చేశారు. స్థానికుడు అక్కడ పుట్టి పెరుగు ఇక్కడ పుట్టుండొచ్చు, కానీ అమెరికాలో సెటిల్ అయ్యి ఒక స్క్రిప్ట్ రీడింగ్ పుస్తకం ద్వారా చదువుతున్నారు తప్ప స్థానికంగా ఉన్న సమస్యలు ఎక్కడా కూడా అవగాహన లేదు. ఒక అవగాహన లేని వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పోటీ దించారు. ఎందుకు దించారంటే మూటలు డబ్బులు ఎక్కువ ఉన్నాయని. డబ్బులు పెద్ద ఎత్తున అతని దగ్గర కాజేశారు. ఇక్కడ డబ్బులు పెట్టి గెలవాలనే ఉద్దేశం. గతంలో 10 సంవత్సరాలు గుంటూరు పార్లమెంట్ని మరుగున పెట్టారు. గుంటూరు ఖ్యాతిని ఇవాళ దూరం చేశారు. గుంటూరుకి ఒక ప్రసిద్ధిగాంచిన పేరుంది ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు కానీ. కానీ ఎక్కడా కూడా ఒక్క ప్రాజెక్టు కానీ ఒక్క రూపాయి కానీ కేంద్ర నిధుల్ని తీసుకొచ్చి గుంటూరు పార్లమెంట్లో పెట్టిన సందర్భం లేదు. కాబట్టి ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా, స్థానికుడిని నేను, ఈ ప్రాంతంలో అన్ని నియోజకవర్గాలకి సత్సంబంధాలు ఉన్న వ్యక్తిని, ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగం దగ్గర నుంచి, కార్మికుల దగ్గర నుంచి, వ్యాపారస్తుల దగ్గర నుంచి అన్ని వర్గ ప్రజల యొక్క కష్ట నష్టాలు తెలిసిన వ్యక్తిని. కాబట్టి స్థానికుడికి మీరందరూ కూడా ఓటు వేయమని చెప్పి నేను ప్రజలను కోరటం జరుగుతూ ఉంది. ఇది ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. గత 10 సంవత్సరాలు గుంటూరు పార్లమెంట్ ప్రజలు నిరాదరణకు గురయ్యారు. అదేవిధంగా ఈరోజు మళ్ళీ అమెరికా నుంచి దిగుమతి చేశారు. అది కాకుండా మళ్ళీ ఇంకోసారి మోసపోకుండా ఈ ప్రాంత అభివృద్ధికి మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టిన మరి నన్ను స్థానికుడిగా మీరందరూ ఓటేసి గెలిపిస్తే స్థానిక ఉన్న సమస్యలు తీర్చడానికి నా సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
క్వశ్చన్ వేశారు. కరోనా టైంలో వాలంటీర్ వ్యవస్థ, ఏఎన్ఎం వర్కర్సు, ఆశా వర్కర్సు అందరూ బ్రహ్మాండంగా పనిచేశారు. ఆ సేవలు కూడా మర్చిపోయారు చంద్రబాబు నాయుడు. ఇవాళ వాలంటీర్ సేవలు ఆ రోజు కోవిడ్ టైంలో ఎవరు కూడా కనీసం ఒక ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని ఒకరికొకరు కూడా పలకరించలేని సమయంలో వాలంటీర్ వ్యవస్థ కానీ, ఆశా వర్కర్స్ కానీ, ఏఎన్ఎం వర్కర్స్ కానీ బ్రహ్మాండంగా ప్రజలకి అందుబాటులోకి వెళ్ళి, ధైర్యంగా అందుబాటులోకి వెళ్ళి సేవ చేశారు. సో చంద్రబాబు నాయుడికి ఇలాంటి అవసరం లేదు. ఆయనకు ఒక అభద్రతా భావం. అలాంటి వ్యవస్థ బ్రహ్మాండంగా వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు పెడతమే ఒక గొప్ప విశేషం. అలాంటి వాలంటీర్ వ్యవస్థ మీద విషం కక్కుతా ఉన్నారు ఈ కూటమి నాయకులు. కాబట్టి రాబోయే రోజుల్లో అభద్రతా భావం క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళు గెలవలేని పరిస్థితి అనేది కూడా స్పష్టంగా అర్థమయ్యి ఇవాళ కుయుక్తులన్నీ బన్ని వాలంటీర్స్ని దూరంగా ఉంచాలని తాపత్రయపడతా ఉన్నారు. వాళ్ళు వాలంటీర్లు ఒక స్వచ్ఛంద కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి ప్రజలకి సారథులు, ఒక రథసారథులుగా వారధిగా పనిచేస్తూ ఉన్నారు. అంటే సంక్షేమ కార్యక్రమాలని అందించే క్రమంలో వాలంటీర్లు ప్రధాన పాత్ర ఈ రాష్ట్రంలో పోషిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడ కూడా ఏ కులమా, ఏ మతమా, ఏ పార్టీని చూడాల. ఇవాళ వైసీపీయే కాదు, తెలుగుదేశం పార్టీయే కాదు, జనసేనే కాదు, లేకపోతే అన్ని పార్టీలు వర్గాలకి అక్కడ వాళ్ళు పార్టీలు చోట్ల ప్రజలకి చేస్తూ ఉన్నారు. అర్హులైన ప్రతి సభ్యుడికి, ప్రతి ప్రజలకి, కుటుంబ సభ్యులకి, అవ్వాతాతలకి పెన్షన్స్ కానీ సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వరకే ఈ వివక్ష చూపిస్తూ ఉంది. సో దీన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ఏదైతే పెన్షన్స్ ఉన్నాయో అవ్వాతాతలకి రేపు 1వ తారీఖు ఇవ్వాలి. ఇవాళ ఎలక్షన్ కమిషన్ ద్వారా ఇవాళ వాళ్ళు అడ్డకట్ట వేశారు. అంటే రేపు పొద్దున అవ్వాతాతలకి పరిస్థితి ఏంటి? ఇది ఎవరి పాపం? వాళ్ళు ఏ పార్టీకి ఓటేస్తారని ఎవరైనా చెప్పగలుగుతారా? లేదు ఈ వాలంటీర్స్ అచ్చంగా వైసీపీ అనే ఎవరైనా చెప్పగలుగుతారా? సో ఒక భయాందోళనకు గురయ్యి అభద్రతా భావంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆడిస్తున్న నాటకం ఇవాళ కాదు. ఇది వాలంటీర్ వ్యవస్థ పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నోసార్లు తెలుగుదేశం పార్టీ నాయకులు మనం కూడా చూసాం. బొజ్జల సుధీర్ రెడ్డి అని అతను వాలంటీర్ని ఏ విధంగా మాట్లాడాడో, టెర్రరిస్టులుగానో లేకపోతే ఇంకో విధంగా మాట్లాడతాం అనేది ఒక హేయమైన చర్య. వాళ్ళకి కనీసం వాలంటీర్ సేవలో ఏంటో కూడా తెలియని మనుషులు. ఈ రాష్ట్రంలో ప్రతి మూల ప్రతి కుటుంబానికి సంక్షేమం అందిందంటే అది వాలంటీర్ల వల్లే. అది ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక వ్యవస్థ. అలాంటి బ్రహ్మాండమైన వ్యవస్థ మీద కూడా విషం కక్కుతా ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, మీకు ఏమాత్రం కనీసం మీకు మానవత ఇది ఉంటే, ఇంగిత జ్ఞానం ఉంటే ఇలాంటి పనులు ఎవరు కూడా చేయరు. మీరు చేయలేనివి జగన్మోహన్ రెడ్డి గారు విజయవంతంగా చేశారు కాబట్టి ఓరవలేక ఇవాళ బురదేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఇవాళ అదే పని చేస్తూ ఉన్నాడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నానని గొప్పలు చెప్పుకుంటాడు, 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారి లాగా విజయవంతమైన పరిపాలనా విధానాన్ని ఎందుకు కొనసాగించలేకపోయాడు? ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న వ్యక్తి, ఈ రాష్ట్ర ప్రజలందరూ ఒకటే, అది ఏ కులం, ఏ మతం, ఏ పార్టీ అనేది చూడకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి చంద్రబాబు నాయుడు ఎందుకు అందించలేకపోయాడని అడుగుతా ఉన్నా. అంటే తనకు మనసు లేదు, డబ్బులు ఉన్నోళ్ళకే మరింత డబ్బులు చేకూరుస్తాడే తప్ప ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు ఏ రోజు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అది అక్షరాల ఇవాళ నేషనల్ యావరేజ్లో 11% నుంచి 6%కి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పేదరిక నిర్మూలన తగ్గిందనేది స్పష్టంగా గణాంకాలు తెలియజేస్తా ఉన్నాయి. ఇది ఒక్కటి చాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం. సో ఇవన్నీ ఇవాళ చంద్రబాబు నాయుడు తన వైఫల్యాలు, తను చేయలేని పనులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో విజయవంతంగా చేశాడు కాబట్టి ఓరవలేక బురదేసే క్రమకం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పొన్నూరు నియోజకవర్గంలో అంతే, 25 సంవత్సరాలు ప్రజలను మోసం చేశాడు. ఇవాళ మేము వచ్చి బ్రహ్మాండంగా పనిచేసాం, ఓరలేక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులకి వెనతో పెట్టిన విద్య ఏంటంటే వాళ్ళు చేయలేని పని ఇవాళ అవతల వాళ్ళు ఎవరు చేసినా సరే ఓరలేకుండా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది.